PRAG Talks ఛానల్కి ఘనస్వాగతం. 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల ఫలితాల తర్వాత అందరూ విపరీతంగా వింటున్న మాట భారీ మెజారిటీ. అంతకు ముందెన్నడూ కనీ విని ఎరుగని మెజారిటీ అని. భారీ మెజారిటీతో విజయం సాధించడం అనేది ఎప్పుడూ ఎంతో సంతోషాన్ని ఇచ్చేది. అయితే అతి తక్కువ తేడాతో సాధించే విజయం అంతకన్నా ఎక్కువ సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. దానికి ఉదాహరణగా చెప్పాలంటే పరీక్షల్లో ఎంతో బాగా చదివి ఒక్క మార్క్ తేడాతో స్టేట్ ఫస్ట్ మిస్ అయిన విద్యార్థి కంటే కూడా కరెక్ట్గా 35 మార్కులు తెచ్చుకొని అతి కష్టం మీద పాస్ అయిన విద్యార్థికి ఉండే ఆనందం ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా 2024 ఎన్నికల్లో ఎంతోమంది నాయకులు 50,000 ఓట్లకు మించి మెజారిటీ సాధించారు. అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. అందుకే ఇప్పుడు రాజకీయాలంటే ఆసక్తి ఉన్న అందరి దృష్టి భారీ మెజారిటీతో విజయం సాధించిన వారి మీద కాకుండా అతి తక్కువ మెజారిటీతో హమ్మయ్యా గెలిచామనిపించుకున్న నాయకులు ఎవరా అనే దాని మీదే ఉంది. అందుకే గడిచిన 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించిన 10 మంది నాయకులు ఎవరో, వారు ఏ నియోజకవర్గం నుంచి ఎంత మెజారిటీతో విజయం సాధించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబితాలో ముందుగా చెప్పుకోవాల్సింది నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి విజయం సాధించిన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి గురించి. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి తనయుడిగా ఘనమైన రాజకీయ వారసత్వంతో కాంగ్రెస్ పార్టీ నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన సూర్యప్రకాష్ రెడ్డి గారు 3 సార్లు ఎంపీగా, ఒకసారి కేంద్ర మంత్రిగా కూడా సేవలందించారు. ప్రస్తుత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వైసీపీ అభ్యర్థి, వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా సేవలందించిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిపై 6,049 ఓట్ల మెజారిటీతో విజయం సాధించి అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించిన వారిలో 10వ స్థానంలో నిలిచారు సూర్యప్రకాష్ రెడ్డి గారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 5,509 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించి ఈ జాబితాలో 9వ స్థానంలో నిలిచారు మహమ్మద్ షాజహాన్ బాషా గారు. 2009లోనే కాంగ్రెస్ పార్టీ తరపున మదనపల్లి శాసనసభ్యుడిగా సేవలందించిన ఆయన ఈ ఎన్నికల్లో గట్టి పోటీని ఎదుర్కొని వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్ గారిపై విజయం సాధించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి 5,200 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించి ఈ జాబితాలో 8వ స్థానంలో నిలిచారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు. ఆయన 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు గారిపై విజయం సాధించి వైసీపీ తరపున శాసనసభ్యుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 3,739 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించి అత్యల్ప మెజారిటీతో విజయం సాధించిన వారిలో 7వ స్థానంలో నిలిచారు కోనేటి ఆదిమూలం గారు. 1977లోనే కాంగ్రెస్ పార్టీ ద్వారా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆదిమూలం గారు సర్పంచ్గా, వైస్ ఎంపీపీగా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా కూడా సేవలందించారు. ఆయన 2001లో తెలుగుదేశం పార్టీలో చేరారు. 2011లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి పాలైన ఆదిమూలం గారు 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సత్యవేడు నుంచే విజయం సాధించారు. అయితే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఆయన విజయం సాధించడం గమనార్హం. కరడుగట్టిన బీజేపీ కార్యకర్తగా పేరు తెచ్చుకున్న సత్యకుమార్ యాదవ్ గారికి కేంద్రస్థాయి నాయకులతో కూడా మంచి పరిచయాలున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన సోషల్ మీడియాలో నిరంతరం ఎంతో యాక్టివ్గా ఉండే వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారిపై 3734 ఓట్ల మెజారిటీతో విజయం సాధించి అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించిన నాయకుల జాబితాలో 6వ స్థానంలో నిలిచారు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బుసినే విరూపాక్షి గారు 2831 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించి అత్యల్ప మెజారిటీతో 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయం సాధించిన వారి జాబితాలో 5వ స్థానంలో నిలిచారు. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పద్మజ గారిపై విజయం సాధించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 2495 ఓట్ల స్వల్ప మెజారిటీతో వైసీపీకి చెందిన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిపై విజయం సాధించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు గత 4 సార్ల నుంచి ఈ నియోజకవర్గంలో శ్రీకాంత్ రెడ్డి గారే విజయం సాధిస్తూ వస్తూ ఉన్నారు. అయితే 2024 ఎన్నికల్లో అలాంటి బలమైన ప్రత్యర్థిపై విజయం సాధించి అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించిన వారి జాబితాలో 4వ స్థానంలో నిలిచారు రాంప్రసాద్ రెడ్డి గారు. చివరి వరకు విజయం ఎవరిదా అనే సస్పెన్స్ని రేకెత్తించిన నియోజకవర్గంగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గాన్ని చెప్పుకోవచ్చు. ఈ నియోజకవర్గం నుంచి 2456 ఓట్ల స్వల్ప మెజారిటీతో వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు. ఆయన 2009 నుంచి 2014 మధ్యకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరపున దర్శి నుంచి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. శివప్రసాద్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి గారిపై విజయం సాధించి అత్యల్ప మెజారిటీతో విజయం సాధించిన నాయకుల జాబితాలో 3వ స్థానంలో నిలిచారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 973 ఓట్ల స్వల్ప తేడాతో వైసీపీ అభ్యర్థి నాగార్జున రెడ్డి గారిపై విజయం సాధించారు ముత్తుమూల అశోక్ రెడ్డి గారు. ఆయన గతంలో 2014 ఎన్నికల్లో గిద్దలూరు నుంచే వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. 2024 ఎన్నికల్లో అత్యల్ప మెజారిటీతో విజయం సాధించిన వారి జాబితాలో 2వ స్థానంలో నిలిచారు అశోక్ రెడ్డి గారు. ఈ జాబితాలో అందరికంటే అదృష్టవంతుడిగా శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎంఎస్ రాజు గారి గురించి చెప్పుకోవాలి. ఆయన తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి ఎర్రా లక్కప్ప గారిపై కేవలం 351 ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించి 2024 ఎన్నికల్లో అత్యంత తక్కువ మెజారిటీతో విజయం సాధించిన ఎమ్మెల్యేగా రాష్ట్ర వ్యాప్తంగా వార్తల్లో నిలిచారు. 2024 ఎన్నికల్లో భారీ మెజారిటీలు సాధించిన నాయకుల గురించి ఎన్నో ఛానల్స్లో ఎంతోమంది మాట్లాడుతున్నారు. అయితే వారందరికీ భిన్నంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత తక్కువ మెజారిటీలతో విజయం సాధించిన వారి గురించి మన ఛానల్లో అందించిన ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్.